Hello people, welcome back to my channel Siri kitchen stories. ఈరోజు వీడియోలో మనం లెఫ్ట్ ఓవర్ రైస్తో టొమాటో రైస్ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి పోపు గింజలు వేసుకోవాలి. అలాగే ఒకటి లేదా రెండు రెడ్ చిల్లీస్ యాడ్ చేసుకోవాలి. దాంతోపాటు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, బీన్స్, పచ్చిమిర్చి యాడ్ చేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత 3 లేదా 4 టొమాటోస్ని ఇలా చిన్న సైజులో కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, చిటికెడు పసుపు వేసుకొని కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసి దాన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఇలా మ్యాష్ చేసుకుంటూ కలపాలి. అప్పుడే ఈ టొమాటోస్ అనేవి కొంచెం ఫాస్ట్గా ఫ్రై అయిపోతాయండి. సో ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం ఇందులో 2 టేబుల్ స్పూన్స్ కారం, 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ స్టేజ్లో ఉన్నప్పుడు హాఫ్ లెమన్ అలాగే కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ సిమ్లో పెట్టి ఫ్రై చేసిన తర్వాత లెఫ్ట్ ఓవర్ రైస్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఈ మిశ్రమాన్ని మొత్తం బాగా కలుపుకోవాలండి. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత కొన్ని ఆనియన్స్ వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో రుచికరమైన టొమాటో రైస్ రెడీ అయిపోయింది. Please like, share and subscribe to my channel.